medaram sammakka saralamma jataraku సిటీ బస్సులను కేటాయిస్తూ ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయం తీసుకుంది. భక్తులను తరలించేందుకు ఆరు వేల ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. medaram jatara ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు జరుగుతుండగా భక్తుల రద్దీ దృష్ట్యా ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తేదీ వరకు ఈ ప్రత్యేక బస్సులను నడుపుతున్నట్లుగా తెలిపింది. దీంతో నగరంలో మెట్రో ఎక్స్ప్రెస్లు, ఆర్డినరీ బస్సులు కనిపించే ప్రసక్తే ఉండదు. కేవలం నగరంలో ఉన్న అద్దె బస్సులే ఉంటాయి. దీంతో ఆ ఆరు రోజుల పాటు నగర ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేరుకోవడానికి అనేక ఇక్కట్లు ఎదుర్కొనక తప్పదని తెలుస్తోంది. మరోవైపు హైదరాబాద్, సికింద్రాబాద్ వంటి గ్రేటర్ జోన్ నుంచి కూడా లక్షల సంఖ్యలో మేడారం జాతరకు వెళ్లే భక్తులకు ఆర్టీసీ ప్రత్యేక బస్సుల పేరుతో అదనపు ఛార్జీలు వసూలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదనపు ఛార్జీలు వసూలు చేసే అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉందని, త్వరలోనే దీనిపై స్పష్టత వస్తుందని ఆర్టీసీ అధికారులు తెలిపారు.